ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome back to Manamtv. దీని మీ పవన్ బెస్వాడ. ఆపరేషన్ సింధూర్ ఎంత విజయవంతమైందో అందరికీ తెలిసిన విషయమే. అయితే దీనికి ప్రతిదాడిగా పాకిస్తాన్ కూడా భారతదేశంలో ఉన్నటువంటి 15 ప్రధాన నగరాల మిలిటరీ స్థావరాల లక్ష్యంగా వైమానిక దాడులకు, మిసైల్ దాడులకు దిగుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ భారత ఆర్మీ కూడా సమర్థవంతంగా దీన్ని ధీటుగా ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ దాడులకు సంబంధించి ఇప్పుడు భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న సంగతి తెలిసిందే. సో దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్, జై భారత మాతాకి జై.
ఈ ఉద్రిక్తత, ఎస్, భారత్ మాతాకి జై. ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో దాడులు ప్రతిదాడులు సర్వసాధారణమైనట్టు తెలుస్తుంది. అయితే పాకిస్తాన్ కూడా భారతదేశంలో ఉన్నటువంటి 15 ప్రధాన నగరాలను ఎంచుకున్నట్టు, దానిపైన మిసైల్ దాడులు కూడా దిగుతున్నట్టు, అయితే భారత ఆర్మీ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్న, దీన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నట్టు తెలుస్తుంది. ఏంటి, ఎక్కడెక్కడ దాడులు జరిగాయి, ఏంటి?
అంటే దీన్ని ప్రతిదాడి అనొద్దు. ప్రతిదాడి అంటే ఎలా ఉంటుందంటే, మన భారతీయ యాత్రికుల మీద, నిరాయుధులైనటువంటి ప్రజల మీద, భార్యల కళ్ళ ముందే 26 మందిని చంపేయటం అనేటువంటిది అత్యంత దారుణమైనటువంటి విషయం. అది చేసింది ఉగ్రవాదులు. ఆ ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఉన్నారు. పాకిస్తాన్ అప్పజెప్పమని అడిగాం. మేము అప్పజెప్పం, మేము యుద్ధానికి సై అంటూ మన్ని రెచ్చగొట్టే ప్రయత్నం, కవ్వించే ప్రయత్నం చేశారు. వాళ్ళు ఎంత కవ్వించినా ఎంత రెచ్చగొట్టినా మనం రెచ్చిపోకుండా మన టార్గెట్ ఉగ్రవాదులే అనుకొని మనం పాకిస్తాన్ భూభాగంలో దాక్కున్నటువంటి, పాకిస్తాన్ దాచినటువంటి ఉగ్రవాద శిబిరాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద దాడి చేశాం. ఇది దాడి, ప్రతిదాడి అంటే ఇది. ఉగ్రవాదులు మన మీద దాడి చేసి మన వాళ్ళని చంపారు కాబట్టి ఆ చంపేసిన ఉగ్రవాదుల్ని, ఆ ఘాతకుల్ని, ఆ నరహంతకుల్ని కథం పట్టించిన మనం పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మరి పీఓకేలోకి వెళ్ళాం.
అవును.
పాకిస్తాన్ భూభాగంలో 190 కిలోమీటర్ల లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి 100 మంది ఉగ్రవాదుల్ని కథం పట్టించినాం.
అవును.
ఇది ప్రతిదాడి. అయితే మనం పాకిస్తాన్ ఆర్మీని గెలకలేదు, వాళ్ళ ఆర్మీ మీద దాడి చేయలేదు, వాళ్ళ క్యాంపుల మీద దాడి చేయలేదు, సామాన్య పాకిస్తాన్ ప్రజానికం మీద దాడి చేయలేదు.
అవును.
కానీ పాకిస్తాన్ మాత్రం మన నుంచి రెచ్చగొట్టే వైఖరితో మన ప్రజానికం మీద, సామాన్య సివిలియన్స్ మీద పోరాటం చేస్తూ ఉంది.
ఎస్, అదే.
డైరెక్ట్గా జవాన్లతో పోరాటం చేసే దమ్ము లేక, ముఖ్యంగా పూంచి ఇలా కొన్ని బోర్డర్స్, ఎల్ఓసి దగ్గర ఉన్నటువంటి బోర్డర్స్లో నిన్న 13 మందిని మన భారతీయులను చంపేసింది.
అవునవునవును. అవును, భారత పౌరులు మరణించారు.
ఇవాళ ఏదో 10 మందిని చంపేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇది పక్కన పెట్టేస్తే మన యుద్ధ విమానాలు ఎలా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళాయో అలా మన భారత భూభాగంలోకి పాకిస్తాన్ యుద్ధ విమానాన్ని వదులుతా ఉంది. మొత్తంగా 15 చోట్ల, అమృత్సర్ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, డైరెక్ట్గా ఆర్మీ క్యాంపులను టార్గెట్ చేసుకొని మన ఆర్మీ క్యాంపులు టార్గెట్గా వాళ్ళు యుద్ధ విమానాలు వదులుతున్నారు.
పంజాబ్ కావచ్చు, ఇలా.
మనం పాకిస్తాన్ ఆర్మీ టార్గెట్గా యుద్ధ విమానాలు వదలలేదు, కానీ వాళ్ళు మాత్రం మన ఆర్మీ క్యాంపులే లక్ష్యంగా, మన ఆర్మీ జవాన్లని ఖతం చేయటమే లక్ష్యంగా వాళ్ళు వదులుతూ ఉన్నారు.
ఎస్.
అయితే అయితే పాకిస్తాన్కి భారత్కి చాలా తేడా ఉంది. భారతదేశం మనం యుద్ధ విమానాలు పాకిస్తాన్లోకి పోయినప్పుడు పాకిస్తాన్ రాడార్ సిస్టమ్ గుర్తించలేకపోయింది, ఇంటెలిజెన్స్ విభాగం గుర్తించలేకపోయింది, వాళ్ళ యుద్ధ విమానాలు దాన్ని తట్టుకోలేకపోయాయి, ఆపలేకపోయాయి ఆ దాడుని. కానీ భారతదేశం మాత్రం పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రతి యుద్ధ విమానాన్ని ధ్వంసం చేసి పడేసింది, గాల్లోనే పేల్చి పడేసింది. పాకిస్తాన్ కొన్ని మిసైల్స్ని భారత్లోకి పంపిస్తే దాన్ని ఆకాశంలోనే పేల్చి పడేసింది. భారతదేశం మొట్టమొదటిసారిగా S-400, మళ్ళీ చెప్తున్నాను, S-400ని బయటికి తీసింది. బ్రహ్మాస్త్రం అంటారు. చిన్నప్పుడు మనం బ్రహ్మాస్త్రం అంత ఈజీగా వదలరు. బ్రహ్మాస్త్రం వదిలారంటే అవతలోడు భస్మం అయినట్టు లెక్క. అలాంటి బ్రహ్మాస్త్రం అనుకునేటువంటి S-400, బ్రహ్మాస్త్రాలు ఒకటి, ఇంకా ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయి. S-400ని బయట తీసాం. ఈ S-400 2018లో రష్యా దగ్గర కొనుగోలు చేసాం. ఒకప్పుడు సోవియట్ యూనియన్ రెండో ప్రపంచ యుద్ధ కాలంలో, తర్వాత కాలంలో S-300 వాడుతూ ఉండేది. ఈ S-300కి అడ్వాన్స్డే S-400. S-300 చూస్తే దాని ప్రపంచం మొత్తం భయపడేది ఆ రోజుల్లో. దానికి అడ్వాన్స్డ్ వెపన్ S-400. దాదాపు 40 కిలోమీటర్ల నుంచి గరిష్టంగా 400 కిలోమీటర్ల వరకు మనకి వ్యతిరేకంగా వస్తున్న యుద్ధ విమానాన్ని గుర్తించగలదు, మిసైల్స్ని గుర్తించగలదు, ఇతర క్షిపణుల్ని గుర్తించగలదు, వాటిని గాల్లోనే ధ్వంసం చేయగలదు, మన యుద్ధ విమానాన్ని ధీటుగా పంపించగలదు. వాళ్ళ యుద్ధ విమానాలని, వాళ్ళ షిప్పుల్ని, వాళ్ళ మిసైల్స్ని ధ్వంసం చేయటం, మన మిసైల్స్ని, మన యుద్ధ విమానాన్ని పంపించడం S-400 కున్న ప్రత్యేకత. ఇప్పుడు S-400ని పాకిస్తాన్ తట్టుకోలేదు, భారతదేశం S-400 తీసేసింది. S-400 ద్వారా డైరెక్ట్గా ఎక్కడి నుంచి అయితే యుద్ధ విమానాలు వస్తున్నాయో లాహోర్ డిఫెన్స్ సిస్టమ్, పాకిస్తాన్ ప్రధానమైనటువంటి డిఫెన్స్ సిస్టమ్ లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేసి పడేసాం మనం. అదే ఆపరేషన్ సింధూర్ 2.0 స్టార్ట్ అయిపోయింది. మీరు అనుకుంది ఆపరేషన్ సింధూర్ 1.0లో 9 ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసి 100 మంది ఉగ్రవాదులను కథం పట్టించాం. కానీ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ 2.0 కూడా స్టార్ట్ అయినట్టు తెలుస్తూ ఉంది. లాహోర్లో ఉన్నటువంటి పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేసినాం. మొట్టమొదటిసారిగా భారత్ కూడా పాకిస్తాన్ మీదకి కాలు దువ్వింది. ఇప్పటి వరకు పాకిస్తాన్ వన్ సైడ్గా భారత్ మీదకి రెచ్చగొట్టే విధంగా, అన్ని టార్గెట్ చేసే విధంగా, మన ప్రజల్ని, మన ఆర్మీని టార్గెట్ చేస్తూ వాళ్ళ యుద్ధ విమానాలు పంపించారు. వాళ్ళ యుద్ధ విమానాలని తిప్పి కొట్టమే కాకుండా మనం S-400 ఉపయోగిస్తున్నాం. S-400 ద్వారా లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ ఎక్కడి నుంచి అయితే పాకిస్తాన్ యుద్ధ విమానాలను వదిలిందో, ఎక్కడి నుంచి అయితే మిసైల్స్ని వదిలిందో దాన్ని ధ్వంసం చేసేస్తున్నాం. ఇప్పుడు పాకిస్తాన్కి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది ఒక రకంగా చెప్పాలంటే.
Yes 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 నిన్న రాజ్నాథ్ సింగ్ కూడా మీడియా సమావేశంలో ప్రకటించడం జరిగింది. పాక్ పౌరులు మా లక్ష్యం కాదు, పాక్ సైన్యం కూడా మా లక్ష్యం కాదు. ఎవరైతే 2008లో పార్లమెంట్లపై దాడి చేశారో, ఎవరైతే కాందహార్ హైజాక్ చేశారో, ఎవరైతే పుల్వామాలో మా సైనికులను పొట్టన పెట్టుకున్నారో, ఎవరైతే పహల్గామ్లో అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్నారో ఆ ఉగ్రవాదులే టార్గెట్గా మేము దాడులు చేశాం. లక్ష్యంగా కరెక్ట్గా ఖచ్చితత్వంతో ఆ ఉగ్రవాదులను మట్టు పెట్టామని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. కానీ
ఇంకోటి కూడా పవన్, ఇప్పటికే మనకు అందుతున్న బ్రేకింగ్ కూడా, హఫీజ్ సయ్యద్ ఎవరైతే నువ్వు చెప్పినటువంటి దాడులన్నిటికీ కారకుడు, లష్కరే తోయిబా అధినేత, తర్వాత మసూద్ అజర్ ఎవరైతే
ఎస్ కరెక్ట్ కరెక్ట్ జైషే మహమ్మద్ హెడ్ ఎవరైతే ఉన్నారో.
జైషే మహమ్మద్ ఎవరైతే కాందహారు విమాన హైజాక్కి కారణమయ్యారో, ఎవరైతే పార్లమెంట్ మీద దాడి చేసడానికి సూత్రధారో అతన్ని ఎక్కడున్నాడో గుర్తించినట్టు కూడా తెలుస్తుంది. పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుల్లో ఉన్నాడు, లాహోర్లో ఉన్నాడు అని ఇప్పటికే కొంత గుర్తించినట్టు కూడా తెలుస్తా ఉంది.
ఎస్ ఎస్.
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళిద్దరిని పట్టుకొని వాళ్ళకి పనిష్మెంట్ ఖచ్చితంగా వాళ్ళని కూడా ఖతం చేయటమే లక్ష్యంగా భారత ఆర్మీ పావులు కలుపుతా ఉంది. మనం పాకిస్తాన్ చాలా క్లియర్గా చెప్తున్నాం, వాళ్ళిద్దరిని అప్పచెప్పండి, మీ ఆర్మీ రక్షణలో వాళ్ళని పెట్టుకున్నారు, మీరు ఆర్మీ క్యాంపుల మీద దాడి చేయొద్దు అనుకున్నాం కాబట్టి వాళ్ళిద్దరు మిగిలారు. భారతదేశం కనుక పాకిస్తాన్ ఆర్మీ మీద యుద్ధం ప్రకటిస్తే మీ ఆర్మీ క్యాంపుల్లో ఉన్న ఆ ఇద్దరిని ఖతం చేయడం కూడా పెద్ద విషయం కాదు.
ఏదైనా ఇక్కడ చూసుకుంటే అంతర్జాతీయంగా పాకిస్తాన్కు కొద్దో గొప్ప సపోర్ట్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ సపోర్ట్ను కూడా ఈ ప్రతిదాడులతో కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న
అది ఎక్కడుంది పాకిస్తాన్కి? ఒకప్పుడు ఉండేది. ఎప్పుడైతే భారతదేశం పాకిస్తాన్లో తీవ్రవాదులు ఉన్నారు, ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళ క్యాంపులు ఉన్నాయి అని ఎస్టాబ్లిష్ చేయగలిగిందో, మొన్న సింధూర్ 1.0లో కూడా చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసింది, మేము ఆ ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేసామనేది ఫోటోలతో వీడియోలతో.
ఎస్ ఇక్కడ మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పుడు పాకిస్తాన్ ఏదైతే మిసైల్ దాడులు చేసిందో ఈ చైనాకి సంబంధించిన మిసైల్స్ గా మనకు అధికారంగా సమాచారం అందుతుంది.
కాదు కాదు కాదు, మనకున్నటువంటి సమాచారం దాదాపుగా అమెరికాకి సంబంధించినటువంటి మిసైల్స్ యుద్ధ విమానాలుగా తెలుస్తూ ఉన్నాయి.
ఓకే.
అమెరికా నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేసినటువంటి యుద్ధ విమానాలుగా తెలుస్తున్నాయి. అమెరికాతో కూడా మన వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, పాకిస్తాన్ ఇలానే గనక ప్రతిదాడులు దిగితే వాళ్ళ సాఫ్ట్వేర్ని మొత్తం కూడా డిలీట్ చేయగలటువంటి కెపాసిటీ మా దగ్గర ఉంది, మా దగ్గరే స్విచ్ ఉంది.
ఎస్.
అంటే క్లియర్గా మన భాషలో చెప్పాలంటే మా దగ్గరే స్విచ్ ఉంది, ఆ సాఫ్ట్వేర్ మొత్తం డిలీట్ చేస్తామని చెప్పేసి అమెరికా ఇప్పటికే భారత్కు హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అమెరికాతో భారత్ మాట్లాడినట్టు తెలుస్తుంది. పవన్ అన్నట్టు నువ్వు అన్నట్టు కొన్ని చైనా కూడా ఉండొచ్చు కాక, కానీ మేజర్గా అమెరికాకి సంబంధించిన యుద్ధ విమానాలు, అమెరికా దగ్గర పాకిస్తాన్ గతంలో కొనుగోలు చేసిన యుద్ధ విమానాలు, గతంలో 1971లో 1972లో యుద్ధం జరిగింది.
Yes yes.
71లో పాకిస్తాన్ అమెరికా దగ్గర చాలా కొనుగోలు చేసింది, తర్వాత కూడా అనేకం కొనుగోలు చేస్తూ పోయింది.
Right.
1971, 72లో జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో అమెరికా పాకిస్తాన్ని సపోర్ట్ చేసింది. అప్పుడు సోవియట్ యూనియన్ అంటే రష్యా మనకి సపోర్ట్ చేసింది. అప్పుడు అమెరికా వన్ సైడ్గా పాకిస్తాన్ పక్కన ఉంది.
Right right.
America పక్కన ఉన్నప్పుడే పాకిస్తాన్ మనం కొట్టాం. 1999లో కార్గిల్లో మనం పాకిస్తాన్ని కొట్టాం. పాకిస్తాన్ మనకి ఎంతకీ సరిపోదు, యుద్ధం అంటే వస్తే 4 రోజులు కూడా పాకిస్తాన్ మిగలదు. ఇవాళ చాలా క్లియర్గా మరొకసారి పాకిస్తాన్ మీద భారతీయ ఆర్మీ ఘనత సాధించింది, విజయం సాధించిందని చెప్పాలి.
Yes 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 yes. Right.
Pakistan army defence system, Lahore Pakistan army defence system collapse చేసినట్టుగా కూడా తెలుస్తోంది.
అన్న పాకిస్తాన్లో బహవల్పూర్కి ముజఫరాబాద్కి 970 కిలోమీటర్ల యొక్క అంత డిస్టెన్స్ ఉంది. ఆ డిస్టెన్స్ కూడా కేవలం 20 అంటే 20 నిమిషాల్లో 9 స్థావరాలని ఖచ్చితత్వంతో ధ్వంసం చేయగలిగి పాక్ భూభాగాలకు చొచ్చుకెళ్ళినటువంటి భారత విమానాలే మీరు ఏమీ పీకలేకపోయారు. ఈ రోజున మీరు ఇంకా కయానికి కాలు దూవితే, ఇదే విధంగా ప్రతిదాడులకు దిగితే ప్రపంచ పటంలో మీ నామరూపాలు లేకుండా చేయడానికి భారత్ సంసిద్ధంగా ఉంది. ఎస్, ఇది కూడా మీకు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాను దీంతో.
ఇంకోటి కూడా నా దగ్గర చాలా క్లియర్ కట్ కూడా బయటకు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు.
కరెక్ట్.
మనకు అందుతున్నటువంటి బ్రేకింగ్ కూడా పాకిస్తాన్లో 9 చోట్ల బాంబు పేలుడు జరిగినట్టు తెలుస్తోంది.
ఎస్.
9 చోట్ల పాకిస్తాన్ ప్రజలే పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బాంబు అంటే వాళ్ళ అంతర్గత ఘర్షణలు వాళ్ళ దేశంలో సంఘ విద్రోహ శక్తులు రెచ్చిపోతున్నట్టు తెలుస్తుంది. 9 చోట్ల పాకిస్తాన్లో బాంబులు పేలాయి అనేటువంటి తెలుస్తుంది. ఒక ప్రధానమైనటువంటి సిటీల్లో లాహోర్ కావచ్చు, తర్వాత ఇతర సిటీల్లో మొత్తంగా 9 చోట్ల బాంబు పేలినట్టు కూడా తెలుస్తూ ఉంది. అనేక మంది పాకిస్తానీలు ఆ బాంబు పేలులో చనిపోయారు అనే వార్తలు ఇంకా క్లారిటీ లేదు.
అయితే నాకు తెలిసి ఇప్పటికే పాకిస్తాన్ ఈ బాంబు పేలుడు కూడా భారత్ మీద వేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
వాళ్ళ దేశంలో ఏం జరిగినా మన మీద వేస్తుంది, కానీ మనం వాళ్ళ ప్రజల లక్ష్యం కాదు.
Yes, correct. <laughs>
మనం అలా బాంబులు పెట్టే చీప్ ట్రిక్స్ మనం పాలుగాము.
Yes yes
పాకిస్తాన్లో ఉన్నటువంటి అంతర్గత ఘర్షణల కారణంగా ఈ బిఎల్ఎఫ్ రెబలేషన్ అంటే బెలూచి రెబలేషన్ ఫ్రంట్ వాళ్ళు ఏమన్నా ఈ బాంబు పేలులకు ఏర్పాటు చేశారంటే చూడాల్సింది. ఇప్పటికే వాళ్ళు మేమే పెట్టామని ఓన్ చేసుకుంటున్నట్టుగా కూడా అంతర్జాతీయ మీడియా కథనాల్లో వస్తూ ఉంది.
right. Yes yes
మొత్తానికి 9 చోట్ల పాకిస్తాన్లో బాంబులు పేరాయి అని తెలుస్తుంది. లాహోర్ డిఫెన్స్ సిస్టమ్ని భారతదేశం కొలాప్స్ చేసిందని తెలుస్తూ ఉంది. పాకిస్తాన్ పంపించిన 15 యుద్ధ విమానాలు, క్షిపణులు, మిసైల్స్ కొలాప్స్ చేసినట్టు ఆకాశంలోనే కొలాప్స్ చేసినట్టు తెలుస్తూ ఉంది. 13 మంది భారతీయుల్ని నిన్న ఇవాళ కలిపి పాకిస్తాన్ సామాన్య భారతీయ ప్రజానికాన్ని బోర్డర్స్ లో చంపేశారు అనేటువంటి వార్తను కూడా మనకు తెలుస్తూ ఉంది.
Right right right. Yes, ఇక నిన్ననే మనం చూసాం, హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశం నిర్వహించడం జరిగింది. పాక్ ప్రద్దాళ్లకు దిగుతుంది అనే ముందస్తు జాగ్రత్తతోనే ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీసులు కూడా అప్రమత్తం చేయడం జరిగింది.
ఇంకో చాలా క్లియర్గా చెప్తున్నాం, హైదరాబాద్ లో ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
Yes
Hyderabad ఒక రెండవ టార్గెట్గా తెలుస్తుంది. ఢిల్లీ తర్వాత హైదరాబాదే ప్రధాన టార్గెట్గా పాకిస్తాన్కి మనకు తెలుస్తూ ఉంది. హైదరాబాద్ చాలా జాగ్రత్తగా ఉండాలని కేంద్రం నుంచి కూడా ఒక రకంగా స్పెషల్ రిపోర్టు, స్పెషల్ ఇండికేషన్స్ వచ్చాయి.
yes right.
ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ అనేక జాగ్రత్తలు తీసుకుంది. అనేక చోట్ల కూడా హై టెన్షన్ ఏరియాస్లో ఒక రకంగా సెక్యూరిటీస్ కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలి. అనుమానితులను ఎప్పటికప్పుడు పోలీసులకి, ఆర్మీ జవాన్లకి అప్పచెప్పే రకంగా ఉండాలి.
Yes yes అప్రమత్తంగా ఉండాలి, కానీ ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే భారత ఆర్మీ ఎంతైతే ధీటుగా వారు పాకిస్తాన్ ఆర్మీ మనపై దాడులు చేస్తారో అంతే సమర్థవంతంగా, అంతే ధీటుగా భారత ఆర్మీ కూడా వారికి గట్టి గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉంది, అదే చేస్తుంది కూడా. సో చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరగబోతోంది, భారత ఆర్మీ ఎలాంటి చర్యలకు ఉపక్రమించబోతోందో వేచి చూడాలి. Thank you.